మెదక్ జిల్లా కేంద్రంలోని పోస్టాఫీస్ వద్ద అంబేద్కర్ చౌరస్తాలో జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే శశిధర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్లు బట్టి జగపతి మల్లికార్జున్ గౌడ్, నాయకులు తిరుపతి రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి, పట్టణ party convener Mamilla Anjaneyulu BRS party శ్రేణులతో కలిసి దీక్షా దివాస్ ను ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ తల్లి చిత్రపటానికి అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దీక్షా దివాస్ వద్ద ఉద్యమం సమయంలో చేసిన పోరాటాల చిత్రపటాల గ్యాలరీని ప్రారంభించి ఫోటోలను వీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని ఉద్యమ నాయకుడు కేసీఆర్ ప్రాణాలకు తెగించి కొట్లాడారని అన్నారు. 2009లో నవంబర్ 29న తెలంగాణ వచ్చాడో కేసీఆర్ చచ్చాడో అన్న దృఢ సంకల్పంతో ఆమరణ నిరాహార దీక్షకు నాటి తెలంగాణ ఉద్యమ నేత నేటి మాజీ సీఎం కేసీఆర్ పూనుకున్న సందర్భాన్ని గుర్తు చేశారు. కేసీఆర్ దీక్షతో తెలంగాణ రాష్ట్రం సాధ్యమైందని అన్నారు.
తెలంగాణలో కేసీఆర్ గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా అక్కడ మరి మేము తప్పకుండా టీవీల ముందు కూర్చొని వారు మాట్లాడిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేము విన్నాము. మేము తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడుతూ మరి ఏదైనా రాష్ట్రం వచ్చిందంటే మరి మంత్రివర్గంలో ఎటువంటి డిస్ప్యూట్స్ ఉండకుండా ఆ రోజు మమ్మల్ని రాజీనామా చేయండి చేయండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంటే ఆ రోజు మేము ఏం చేసినామంటే మంత్రివర్గం నుంచి తీసేస్తే మమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి ఎవరన్నారని తెలియదు. ఢిల్లీ మేము ఎక్కినాం దిగినాం మొత్తానికి కొట్లాడి కొట్లాడి కొట్లాడినాం. కానీ కేసీఆర్ గారు మరి ఒక శక్తి ఈ రోజు ఏమంటారంటే తెలంగాణ మరి మన రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఈరోజు తెలంగాణలో కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చిన్న మొక్కను కూడా మరి పీకి పారేస్తామని చెప్పేసి అంటున్నారు. నేను అదే అడుగుతాను రేవంత్ రెడ్డి గారిని, ఈరోజు మీరు మొక్క అని చెప్పేసి పీకేయడానికి వస్తే ఈ రోజు కేసీఆర్ గారిని ముట్టుకోవాలంటే కేసీఆర్ గారు వ్యక్తి కాదు, ఒక శక్తి అనేది మీకు తెలుస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మరి ఈ రోజు ఎన్నో కార్యక్రమాలు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు నిజంగా చేస్తా ఉన్నారు. ఆ రోజు వారు ఉద్యమం చేసినప్పుడు అమర నిరాహార దీక్ష చేసినప్పుడు మేము ఎంతో బాధపడ్డాం. ఏ చాలా సన్నగా ఉన్నాడు, ఎంత పాయింట్స్ మరి ఇబ్బందులు వస్తాయని చెప్పేసి అనుకోవడం జరిగింది. మరి డిసెంబర్ 4వ తారీఖున వారు ఏదైతే తెలంగాణలో జైత్రయాత్ర జరగాలి, లేదంటే కేసీఆర్ గారి శవయాత్ర జరిగినప్పుడు నిజంగా మేము ఒక ఆడబిడ్డగా కళ్ళలో నీళ్ళు ఎత్తుకోవడం జరిగింది. నేను సబితక్క అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఆ రోజు నిజంగా రేపు మన రోశయ్య గారిని ఢిల్లీ పిలిస్తే మేమంతా కూడా గుప్పెట్లో ఇట్లా అరచేతిలో ప్రాణం పెట్టుకున్నాం. ఎందుకంటే పోతే ఎక్కడ మళ్ళీ డిస్టర్బ్ చేస్తారు అని చెప్పేసి అనుకున్నాం. కానీ అక్కడ ఫ్లైట్ ఎక్కారు, ఇక్కడికి నుంచి వచ్చేవారికి తెలంగాణ వస్తున్నాము అని చెప్పేసి ప్రకటన రావడం జరిగింది. సంతోషపడ్డామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా కేసీఆర్ గారి ఉద్యమంలో మరి ఎన్నెన్నో గ్రామాలు ఎదిరింది, ఎన్నెన్నో మీటింగ్లు పెట్టింది, ఎన్నెన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా గట్టిగా నిలబడడం వల్లనే ఈ రోజు మనం తెలంగాణ సాధించుకున్నామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మరి ఎక్కడ
చేపట్టిన రోజు, తెలంగాణ రాష్ట్రానికి నాంది పలికిన రోజు. ఈ రోజు మనం దాన్ని మననం చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని యావత్ తెలంగాణలో నిర్వహించాలని చెప్పేసి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మెదక్లో కూడా 21 మండలాలకు సంబంధించిన నాయకులతో గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారి సహకారంతో అందరి నాయకత్వంతో ఈ రోజు మనం ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవనీయురాలు సునీతా లక్ష్మారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు శశిధర్ రెడ్డి గారికి, దేవేందర్ రెడ్డి అన్న గారికి, గంటారెడ్డి తిరుపతి రెడ్డి గారికి, అదేవిధంగా మల్లికార్జున గౌడ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, చంద్రగౌడ్ గారికి, ఆంజనేయ గారికి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మన సత్యన గారికి, మన్సూర్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు. వేదిక మీద ఉన్న పార్టీ ప్రెసిడెంట్లకు, పార్టీ ముఖ్య నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, పిఎస్సీ చైర్మన్లకు, అదేవిధంగా జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అదే తూప్రాన్ శేఖరన్న గారికి, ఈ విధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ 2001
మన గువ్వ గువ్వ అనాలి అంటుండు. వాడు ముఖ్యమంత్రి లేకపోతే ఏమో అర్థం కాదు. గువ్వ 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 అంటున్నాడు. బిడ్డ రేపు పొద్దుగల సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా అన్ని కైవాసం చేసుకొని నీ గువ్వ గువ్వ అన్నట్టు చేస్తారు మా కార్యకర్తలు. నేను ఒకటే, మనమందరం ఐకమత్యంగా ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకా నాలుగేళ్ళు ఉన్నది మనది ఎల్లమాట. వాడు ఉట్టోడు కాదు, బుడిబుడకలోడు. మీరు బాగా గమనించండి. ఇప్పుడు మొన్న ఇచ్చిన హామీలు ఆయన ఏం చేస్తాడు, రేపు ఎలక్షన్లో ముంగట 2 నెలలు ఇస్తాడు. మీరు చూడండి బాగా, ఇది కూడా మనం ప్రజలలో తీసుకుపోవాలి. మహిళలకు ఇస్తాడు, వీళ్ళకి ఇస్తాడు, వాళ్ళకి ఇస్తాడు, రైతు బంధు అంటాడు. అప్పుడప్పుడు వేషం వేస్తాడు. వేషం వేసి ఈ రవ్వల పట్టుకొని అప్పుడప్పుడు చూపెడతాడు, సినిమా చూపెడతాడు. చూపెట్టి ఏం చేస్తాడు, గెలిచిన తర్వాత మళ్ళీ ఇట్లా అంటాడు. రైట్, అప్పుడు మనము ఆట ఆడతాడు. మొన్న ఆట ఆడలే, ఇప్పుడు మళ్ళీ ఆడతాడు. మీరు జాగ్రత్త ఉండాలి. మనము రేపు ఏది ఇచ్చినా మీకు ఎలక్షన్ తర్వాత చెందదని చెప్పేసి ప్రజలలో తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా బాగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే మరి చావు నోట్లకు పోయి తెలంగాణ సాధించినటువంటి సాధన యోధుడు ఇంకా రాలే, బయటకు రాలే, పులి రాలేదు. ఈ ఉన్నటువంటి కృష్ణార్జునులనే తట్టుకోలేకపోతున్నాం. వీళ్ళు చెడు కూడా ఆడుతూ ఉన్నారు.
అసెంబ్లీలో కూడా చెడు కూడా ఆడుతా ఉన్నారు. ఇక అసలు సింహం రాని మీ ఆట చూపెడతాడు.
అనేక సంవత్సరాలుగా భుజాన కారు గుర్తు జెండాను మోస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ వెంట అడుగులో అడుగు వేస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర సాధనకై ముందుకు వచ్చినటువంటి మన అందరం కూడా మీకందరూ కూడా కృతజ్ఞతలు. ఈరోజు ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, సరిగ్గా నేటికి 15 సంవత్సరాల క్రితం తెలంగాణ తెచ్చుడో కేసీఆర్ సచ్చుడో ఈ నినాదం ప్రపంచవ్యాప్తంగా అనేక విద్యార్థి ఉద్యమాలు జరిగినాయి. ఎక్కడ కూడా ఎవరు కూడా ఏ నాయకుడు కూడా ఇంత పెద్ద స్లోగన్ ఇవ్వలే. అలాంటి స్లోగన్కు ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ సాధించి ఈ రాష్ట్రానికి అడగని అనేక ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ గారు నిజంగా మొన్నటి 2023లో ఏమి గాలి జోకిందో ఏమో, కేసీఆర్ రావాలి, ప్రభుత్వం రావాలి అనుకున్న కానీ చాలా ప్రాంతాలలో మన శాసనసభ ఓడిపోవడం వల్ల మనం ప్రభుత్వాన్ని కోల్పోయినాం. అయినా కూడా ఈ 11 నెలల కాలంలో అనేక గ్రామాల్లో రైతులు, యువకులు, విద్యార్థులు, మహిళలు, సబ్బండ వర్గాల వారు అరే ఎందుకు తీసుకొచ్చినము రా వీడిని, ఎందుకు తీసుకొచ్చినము రా వీడిని నెత్తి కొట్టుకుంటున్నారు. నిజానికి చంద్రగౌడ ఎవరో అన్నారు ఇంతకుముందు, ఇది కాంగ్రెస్ కాదు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అని. అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కూడా కాదు, ఏదో గాలి దోకి అసలు రేవంత్ రెడ్డి కూడా కలల కూడా ఊహించలే నేను ముఖ్యమంత్రి అవుతానని. ఎందుకంటే మాకందరూ తెలుసు కదా, మేము అందులోనే ఉన్నాం కదా. ఇలాంటి ఆ జాక్పాట్ ముఖ్యమంత్రి ఖచ్చితంగా భూమి ఆకాశం ఉన్నంత వరకు, నీరు గాలి ఉన్నంత వరకు ఈ కేసీఆర్ గారి పేరును ఎవరు కూడా చెరిపేయలేరు.
ఒక చారిత్రాత్మకమైన రోజు, కేసీఆర్ దీక్ష చేసిన రోజు, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ముందుకెళ్ళి యూపీఏ కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వ హయాంలో ఉంటే వాళ్ళ మెడలు వంచి డిసెంబర్ 9 నాడు మనకు తెలంగాణ డిక్లేర్ చేసినటువంటి రోజు. అలాంటి మహనీయుని ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డి అంటా ఉంటాడు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామంటాడు, కేసీఆర్ చేసిన పనులు ఆనవాళ్ళు లేకుండా చేస్తామని ప్రగల్భాలు వస్తా ఉన్నారు. అరే నాయన, కేసీఆర్ చేసిన పనులు ఎన్నున్నాయి? ఒకటా రెండా చెప్పుకుంటా పోతే 10 ఉన్నాయి. అవన్నీ నామరూపాలు చేసేది మీతో కాదు. అటువంటి పనులు మీరు ముందు జాగ్రత్త ముందు ముందు కూడా చేయలేరని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇంకొక వారం రోజులైతే మీకు ఏడాది దినం, సంవత్సరం అయితే మీరు వచ్చి ఈ ఏడాది దినంలో ఏదో పడబట్టినట్టు ప్రజా విజయోత్సవాలు చేస్తా ఉన్నారు. ఏం పీకిరా, ఏం పీకిరా ప్రజా విజయోత్సవాలు చేస్తున్నారు వీళ్ళు? ఏదో పడబట్టిరా? ఏ పీకిరు? ఏ గ్రామానికైనా పోదాం, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో అరకొర హామీ తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు కుదర్చుకోలేదు. అవసరమైతే ఏ గ్రామానికైనా మేము మెదక్ నుంచి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, ఏ గ్రామానికైనా పోదాం, ఏ గ్రామానికైనా ఎంక్వైరీ చేద్దాం. దానికి వల్ల వాళ్ళు చెప్పుకునేటి లేక అటు ప్రతిపక్ష నాయకులను, ఇటు హరీష్ రావు గారిని, అటు కేటీఆర్ గారిని, ఇటు కేసీఆర్ గారిని తిట్టుడు తప్ప వాళ్ళు చేసి చెప్పుకోవడానికి ఏం లేక ప్రతిపక్షాల మీద విరుచుకుపడుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకేదో ఉద్ధరించినట్టు రేపటి నుంచి రైతు పండుగ 3 రోజులు రైతు పండుగలు చేస్తామంటారు. రైతు పండుగలు ఏంటన్నా చేసేది? రైతులు నట్టైనా ముంచారు. ఇవాళ కనీసం పండించిన ధాన్యాన్ని కొనే దిక్కు లేదు. ఇవాళ కమిషనర్ కు మంత్రికి అవగాహన లేదు, మంత్రికి ఇక్కడ ఉన్న కలెక్టర్లకు అవగాహన లేదు, ఒక ఎమ్మెల్యేకు మంత్రికి అవగాహన లేదు. లాస్ట్ కి పరిస్థితి మన రైతుల పరిస్థితి ఎట్లా?